B R nine టీవీకి స్వాగతం. ఈ రోజు ఉదయం మన హెల్పింగ్ హ్యాండ్స్ వెల్నెస్ రామ్ sir and Kanchana madam మన టీమ్ కి స్పెషల్ హెల్త్ కేర్ తీసుకొని టీం ప్రోత్సహిస్తూ క్రికెట్, కబడ్డీ ఆడించారు. ఆర్టీఏ రోడ్ స్పోర్ నెట్వర్క్ దగ్గర ఉదయం ఆరు గంటల నుండి పది గంటల వరకు జరిగింది.
అందరికీ నమస్తే అండి. My name is Ram. Ram Kanchana wellness world నుంచి, కాకినాడ నుంచి నేను మాట్లాడుతున్నాను. సో ప్రతిరోజు కూడా ఆరోగ్యకరమైనటువంటి జీవనశైలి కోసం మేము ప్రతిరోజు twenty percent physical activity, eighty percent nutrition, global nutrition philosophy ప్రకారం ప్రతిరోజు కూడా ఆరోగ్యకరమైనటువంటి జీవనశైలి కోసం మేము ప్రతిరోజు ఇలాంటి యాక్టివిటీ చేస్తూ ఉంటాము. అందులో భాగంగా ప్రతి నెల కూడా బూట్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. సో ఈ క్రికెట్లో గ్రౌండ్లో మేము ఈరోజు ఈ ఫన్ యాక్టివిటీస్ చేస్తున్నాము. ఈరోజు క్రికెట్, అలాగే కబడ్డీ, అలాగే ప్రతిసారి కూడా మేము ఫన్ యాక్టివిటీస్ నిర్వహించడం ద్వారా చాలామందిని ఆరోగ్యంగా నడిపించడానికి ఇది బాగా దోహదపడుతుంది. చాలామంది సపోర్ట్ చేస్తున్నారు. చాలా హ్యాపీగా, హెల్తీగా జీవించడానికి ఈ యొక్క కమ్యూనిటీ అనేది మాకు బాగా సపోర్ట్ అవుతుంది అనమాట. Thank you so much.
ఎన్ని టీంలు ఉన్నాయి సార్? టీమ్స్ ఎన్ని ఉన్నాయి మీకు? బ్రాంచెస్ ఎన్ని ఉన్నాయి?
Branches, okay. So నా అండర్లో సుమారుగా లెవెన్ బ్రాంచెస్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
సో అనేక చోట్ల మేము మా ఈ బ్రాంచెస్ ద్వారా పీపుల్స్ అందరినీ కూడా ఒక చోట చేర్చి ఒక కమ్యూనిటీ లాగా మేమందరం కూడా, సో ఒక ఫ్యామిలీ లాగా నిర్వహిస్తూ ఉంటాం ఇలాంటి కార్యక్రమాల్ని.
హ్మ్.
సో దీనికి అందరూ కూడా సో బాగా ప్రోత్సహిస్తున్నారు. చా- చాలా హ్యాపీగా అనిపిస్తుంది. Thank you sir.
Okay sir. Health health విషయంలో హెర్బల్ లైఫ్ ఇంకా మీరు ఏం చెప్పగలనుకుంటున్నారు? ఇంకా ఇతరులకి ఆరోగ్యం విషయంలో?
సో మనం తీసుకునే ప్రతి ఆహారంలో కూడా పోషకాహార లోపాలు ఏర్పడుతున్నాయి. సో మనం ప్రతిరోజు కూడా బాడీకి, శరీరానికి కావాల్సినటువంటి పోషకాలను మనం సమృద్ధిగా ఇస్తూ, ఫిజికల్ యాక్టివిటీ చేస్తూ, ఆరోగ్యకరమైనటువంటి జీవనశైలి ఎప్పుడైతే మనం చేంజ్ చేసుకుంటామో ఆటోమేటిక్గా ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా జీవించడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
Thank you.
Okay. Thank you. Thank you so much. Okay.
ఫోటోనా? Okay. ఎవరికి ఇస్తా ఫోటో? నువ్వు గౌరవ్, గౌరవ్. రండి, రండి రండి రండి, పర్లేదు రండి.
ఏం చేసి వచ్చేసి
వైడ్.
ఇలాగా.
మీరు కాదు, పైకి పెట్టండి.
మీ సార్.
అంటే మీ ఫోటో లేదా? అవుతున్నాను.
మంచి ఫోటోగ్రాఫర్ ఉన్నారు.
సార్, గడించి ఎక్కండి సార్. సార్, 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 గడించి ఎక్కండి. నేను పడతలేదు, మీరే పడుతున్నారు.
క్లాస్లో.
ఇలా చూపించండి. నేమ్.
సరిపోతుంది.